అభివృద్ధి జరగలేదని ప్రశ్నిస్తే ఎదురుదాడి చేయడం ఎస్టేట్కు పరిపాటిగా మారింది. నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తే అక్రమ కేసులు బనాయిస్తున్నారు అప్పారావు గారు. ఎస్టేట్ ముందు ఉన్న డ్రైనేజీని పరిశుభ్రం చేయించడం చేతకాని ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని ఎప్పుడు పరిశుభ్రం చేయగలరు అప్పారావు గారు? మూడు దశాబ్దాల క్రితం ఉన్న రోడ్లు డ్రైనేజీకి దర్శనమిస్తున్నాయి కదా అప్పారావు గారు. వలస పక్షిగా పదే పదే మాట్లాడుతున్న నీ శిబిరానికి నీ పుట్టుక వరంగల్ అనే నిజం తెలియదా అప్పారావు గారు? ఆ మాటకు వస్తే నీది తెలంగాణ రాష్ట్రం, మాది ఆంధ్ర రాష్ట్రం అప్పారావు గారు. నీ శిబిరం నుండి వలసవాదంపై వాయిస్ రావడంతో మాట్లాడవలసి వస్తుంది అప్పారావు గారు. కానీ నీ మాదిరిగా మేము ప్రాంతాల్ని విభజించి కులాలను మతాలను విభజించి చూడం. అందరూ సమానమనే భారతీయ భావం మాలో నిండుగా మెండుగా ఎప్పుడూ ఉంటుంది అప్పారావు గారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి వ్యవస్థ ఎలా ఉందో అన్ని ప్రాంతాల్లోని ప్రజలు చెబుతారు అప్పారావు గారు. భూ కబ్జాలకు సంబంధించి గొడుగువారి గూడెంలో అడిగితే కథలు కథలుగా చెబుతారు అప్పారావు గారు. తాతలు భూములు దానం చేశారని కహానీలు వద్దు. భూదానం చేసిన మహానుభావులకు నీకు ఏమాత్రం పోలిక లేదు అప్పారావు గారు. నీలో దానగుణం లేదు, భూములను లాక్కోవడమే నీ పని అప్పారావు గారు. తమ్మిలేరులో ఇసుక, చెరువులలో మట్టి పట్టపగలు విక్రయిస్తూ నీ కుమారుడు కోట్ల రూపాయలు ఆర్జించిన మాట వాస్తవం కాదా అప్పారావు గారు? కొద్దో గొప్పో ప్రభుత్వం నుండి వచ్చిన అభివృద్ధి పనులలో కాంట్రాక్టర్ల నుండి కమిషన్ల వసూళ్లు ఎవరికి తెలియదు అప్పారావు గారు? మంచినీటి ట్యాంకర్లలో ఏం జరిగిందో చిన్న పిల్లవాడిని అడిగినా చెబుతారు అప్పారావు గారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినా అభివృద్ధి ఎక్కడా అప్పారావు గారు? పెనమలూరు నియోజకవర్గంలో పార్థసారథి గారు తన సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. యనమల కుదురులో కోటిన్నరతో బ్రిడ్జ్ కంప్లీట్ చేశారు. పోరంకిలో బాబు జగ్జీవన్ రామ్ నగర్ వద్ద కోటిన్నరతో రోడ్డు నిర్మాణం చేశారు. నియోజకవర్గంలో తొంభై శాతం తార్ రోడ్లు నిర్మాణం చేయించారు. ముస్లిం సోదరులకు ఉయ్యూరులో మూడు కోట్ల రూపాయలతో ఏసీ షాదీఖానా నిర్మాణం చేయించారు. ఉయ్యూరులో శ్రీ షిరిడి సాయిబాబా మందిరాన్ని పార్థసారథి గారి సొంత నిధులతో నిర్మాణం చేయించారు. ఉయ్యూరులోని దళితవాడ ప్రధాన రహదారి రెండు కోట్లతో అభివృద్ధి చేశారు. ఉయ్యూరులో తాడిగడప వద్ద వంద కోట్ల రూపాయలతో అంతర్గత రహదారులు, డ్రైనేజీల నిర్మాణం.
అభివృద్ధిలో బహిరంగ చర్చకు సిద్ధం, ఇదే మా సవాల్. స్థానిక ఎమ్మెల్యే సిద్ధమైతే చర్చకు మేము సిద్ధం. నూజివీడు పట్టణంలో సగం విస్తీర్ణం కూడా ఉండని ఉయ్యూరు గ్రామాన్ని పట్టణంగా సుందరీకరణతో అభివృద్ధి పథంలో పయనింపజేయడం జరిగింది. సుందరీకరణతో అభివృద్ధి పథంలో పయనింపజేయడం జరిగింది. నియోజకవర్గంలో అభివృద్ధిపైన ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ భాషలోనైనా చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? పిఏలతో పని లేకుండా స్వతహాగా ఉన్నతాధికారులకు కనీసం ఉత్తరమైనా రాయగలరా? దీనికైనా మేం సిద్ధమే. అవాక్కులు చవాకులు పేలుతూ అవాస్తవాలను ప్రచారం చేయడం కాదు, వాస్తవమైన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించగలిగిన వాడే ప్రజాప్రతినిధిగా మనగలడు అనే నిజాన్ని గ్రహిస్తే అందరికీ మంచిది. అప్పారావు గారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీ ఓటమి ఖాయమని నియోజకవర్గ ప్రజలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. నూజివీడు అభివృద్ధి చేసే సారథి గారిని నూజివీడు నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. చాలు దొరా, సెలవు దొరా, bye bye Y C P, bye bye దొరగారు.